సీజనల్ వ్యాధులపై గ్రామాల్లో అవగాహన సదస్సు, మెడికల్ క్యాంపులను ఏర్పాటు చేయాలని పి వై ఎల్ రాష్ట్ర నాయకులు తిరుపతి, పీఓడబ్ల్యూ జిల్లా అధ్యక్షులు జ్యోతి డిమాండ్ చేశారు. అంతర్గాం మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రి వైద్యాధికారికి దాదాపుగా వారం రోజుల నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలకు కలుషిత వాతావరణం ఏర్పడిందని వెంటనే గ్రామంలో సందర్శించి తగు జాగ్రత్తలను కల్పించాలని మెమోరాండం సమర్పించారు. పీవైఎల్ రాష్ట్ర నాయకులు ఏ తిరుపతి, పీఓడబ్ల్యూ జిల్లా అధ్యక్షులు కె జ్యోతి మాట్లాడుతూ dengue, malaria, typhoid, chikungunya లాంటి రకరకాల సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉందని వెంటనే స్పందించి మండలంలోని గ్రామాలకు తమ వైద్య సిబ్బందిని పంపించి ప్రతి ఇంటికి తిరిగి ఆ వ్యాధులపై అవగాహన కల్పించాలని, అదేవిధంగా ప్రథమ చికిత్సకై మెడికల్ కిట్లు అందుబాటులో ఉంచాలని కోరారు.
ప్రగతిశీల మహిళా సంఘం, ప్రగతిశీల యువజన సంఘం ఆధ్వర్యంలో ఈరోజు సీజనల్ వ్యాధులను అరికట్టాలని చెప్పేసి ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా వారం పది రోజులుగా కురుస్తున్నటువంటి ఈ వర్షం కారణంగా అనేక గ్రామాల్లో అనేక సమస్యలు ఉన్నాయి. ఈగలు, దోమలు ఇట్లాంటివి ఉన్నాయి. కనుక ప్రజలు కూడా మలేరియా, డెంగ్యూ, ఇంకా జ్వ విష జ్వరాలతో బాధపడుతున్నారు. ఇంకా అనేక ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. కనుక అన్ని గ్రామాలకు కూడా ప్రభుత్వం తమ బృందాలను పంపించి ఉచిత వైద్య సౌకర్యాన్ని అందించాలి. ఎందుకంటే పేదవాళ్ళు ఉంటారు, నిరుపేద వాళ్ళు ఉంటారు, ఇవాళ కూలి పని చేసుకొని బ్రతికే వాళ్ళు ఉన్నారు. కనుక అందరికీ కూడా, ముఖ్యంగా ఈ అంతర్గాం మండలంలోని అందరికీ కూడా సమానంగా ఒక మంచి వైద్యాన్ని అందించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అందరికీ కూడా టెస్టులు చేసి మరి విష జ్వరాలను అరికట్టాలని, మంచి మందులను అందించాలని, ప్రతి గ్రామానికి కూడా వైద్య బృందాన్ని పంపించి ఈ అంగన్వాడీ కేంద్రాలను కూడా మంచిగా నడిచేటట్టు చూసుకోవాలని.
పిఓడబ్ల్యూ ఈ రెండు సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఎదుర్కొన్నటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సీజనల్ వ్యాధులు అయితేనేమి, శుభ్రత లేక పల్లెలన్నీ మొత్తం జ్వరాలతో కుంటుపడిపోతున్న సమయంలో దీన్ని వెనువెంటనే ఈ ప్రభుత్వ అధికారాలు ప్రభుత్వ అధికారులు కళ్ళు మూసుకొని రాజకీయం చేస్తూ పబ్బం గడుపుతున్నటువంటి ఈ విషపు రోజులకు తగ్గట్లుగా వెంటనే తగు చర్యలు తీసుకొని ప్రజల్ని ప్రజల చేత ఎన్నిక కాబడినటువంటి రాజకీయ నాయకులు ప్రజల ఆరోగ్య సమస్యలపైన దృష్టి పెట్టి వెంటనే గ్రామ గ్రామానికి ఆరోగ్య కేంద్రాలని, ఆరోగ్య బృందాలని పంపించి వాళ్ళ యొక్క స్థితిగతులపైన దృష్టి పెట్టి వెంటనే తగు చర్యలు తీసుకొని ఈ సీజనల్ వ్యాధులు రాకుండా చూడాలని చెప్పి పీవైఎల్గా డిమాండ్ చేస్తున్నాం.
కార్యక్రమంలో పీఓడబ్ల్యూ మండల అధ్యక్షురాలు కొల్లూరి అమృత, కార్యదర్శి కోడిపుంజుల స్వప్న, మండల నాయకురాళ్లు అమృతమ్మ, శంకరక్క, రూపశ్రీ తదితరులతో పాటు మేరుగు చంద్రయ్య, కొల్లూరి మల్లేష్, బాబు, రమేష్, కుమార్, సిరాజుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.